Hello అందరికీ, welcome back to Advik Talks. ఈరోజు వీడియోలో వచ్చేసి వైభవలక్ష్మీ వ్రతం వీడియో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఇది సెకండ్ టైం వైభవలక్ష్మీ వ్రతం చేసుకోవడము. ఈ వ్రతం చేసుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. సో ఈ వ్రతం చేయడానికి 11 శుక్రవారాలు లేదా 21 శుక్రవారాలు చేసుకోవచ్చు. మా అమ్మ 11 వారాలు చేశారు. సో ప్రతి శుక్రవారం కూడా మనం ఇలా సాయంత్రం వేళన ముగ్గులతో అలంకరించి పొద్దున ఏ విధంగా అయితే పనులు చేసుకుంటామో అలా చేసుకొని అమ్మవారిని డెకరేట్ చేసుకొని, సో అమ్మవారికి కావాల్సినవన్నీ కూడా మనం రెడీ చేసుకొని సాయంత్రం 6 గంటల వేళన ఈ పూజ చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి సిరా నైవేద్యం చూపించాలి. ఇది లాస్ట్ రోజు కాబట్టి మేము సిరా నైవేద్యం ప్లస్ పరమాన్నం చేసాము. లాస్ట్ వారం రోజున పరమాన్నంతో చెల్లించుకోవాలి ఈ కథ అనేది. సో ఈరోజు 11వ శుక్రవారం కాబట్టి మేము పరమాన్నం చేసాము, సిరా చేసాము, ఇంకా ప్రసాదాలు చేసాము ఫ్రెండ్స్. ఈ వ్రతం చేసుకోవడం వలన ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా వాటి నుండి దూరంగా అవుతారు. అలాగే ఎలాంటి కోరికలు ఉన్నా కూడా వాటిని ఖచ్చితంగా అమ్మవారు తీర్చుతారు. ఈ వ్రతం స్టార్ట్ చేసిన ఫస్ట్ వారం నుండి లాస్ట్ ఎండ్ అయ్యే 11th week వరకు మనకి ఖచ్చితంగా అమ్మవారు ఆ కోరికకి తగినట్టుగా మనకి కనిపిస్తుంది, చూపిస్తుంది కూడా. మా అమ్మ ఈ వ్రతం చేసుకోవడం సెకండ్ టైము. ఇది మళ్ళీ 11th week వరకు ఒక వారంలో అమ్మవారు కనిపించి, కలలో కనిపించి ఒక మాట చెప్పినారు. ఆ మాట చెప్పడం అయితే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అది ఏంటి అనేది మాకు అర్థం అవ్వలేదు, కానీ ఆ పని మాత్రం మాకు మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే రాకముందే ఆ పని కంప్లీట్ అయిపోయింది. సో అదేంటి అనేది కూడా నేను ఇక ముందు వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. ఓన్లీ 1 వీక్లోనే మాకు అమ్మవారు కలలో చూపించిన పని మొత్తం క్లియర్గా చేసేసారు. సో దీనికైతే మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో అమ్మవారు మహిమ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సో మనం అమ్మవారి పూజ చాలా మనసు తృప్తిగా చేసుకోవాలి. అలాంటప్పుడు మనకి మంచిగా జరుగుతుంది, అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి మనకి. అమ్మవారి పూజ చేసుకొని సాయంత్రం వేళన చాలామందిని ముత్తైదులను పిలుచుకొని వారికి అయితే మనం ఇలా పసుబొట్టు ఇచ్చి ఇలా వాయనం అయితే ఇవ్వాలి. ఇది ఇందులో వచ్చేసి అమ్మవారి బుక్ కూడా ఉంటుంది. ఈ పూజ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ బుక్లో మొత్తం చాలా స్పష్టంగా ఉంటుంది. సో మీలో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇంకా ఈ పూజ గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటున్నారా అంటే మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు ఖచ్చితంగా ఇంకా క్లియర్గా వీడియో అయితే చేపిస్తాను మా మమ్మీతో. సో మీలో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నాకైతే మా ఇంట్లో ఉన్న అమ్మవారి ఫేస్ చూస్తుంటే ఇంకా చూడాలి అన్నట్టుగా అనిపిస్తుంది. ఒక టెంపుల్లో అమ్మవారి ఫేస్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది మా ఇంట్లో ఉన్న విగ్రహం అయితే. ఇది మేము మా చెల్లి నేను కలిసి ఇలా అమ్మవారిని అయితే డెకరేట్ చేసాము ఫ్రెండ్స్. ఈ వైభవలక్ష్మీ వ్రతం చేసుకోవడం వలన మన ఇంట్లో చాలా మార్పులు వస్తాయి. మేము ఫస్ట్ చేసుకున్న పూజకి ఇప్పటికీ మా ఇంట్లో చాలా మార్పులు వచ్చాయి. సో మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తుంది అమ్మవారు.
భోగోతి పరమస్తేస్తు ఆత్మజ్యోతి ప్రకాశయ యావత్ పూజాం కరిష్యామి తావర్తం శుశ్రో భవ. ఓం శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వగోదాయ ధనదాయ మహాధనే ధనమే సుప్రజాయ మహాదేవే నమో నమః. క్షీరసాభయామి అశ్వదాయ చ బుధనాయ మహాలక్ష్మి పద్మ పద్మాని మహాదేవ్యై నమో నమః. ఓం హిరణ్యవర్ణాభరణ లక్ష్మీకామశ్వపూర్వసం కాంసేన లక్ష్మీ ఉభయజ్యోతిర్స్ కీర్త స్మరణాసహ. ఓం మహాదేవ్యై నమో. మహాదేవ్యై నమః. లక్ష్మీకామ అశ్వపురసం సమర్పణం భస్మాన్ క్షీరసాభయామి పంచామృతాభయామి. ఓం మహాదేవ్యై నమో దేవ్యై నమః. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవ్యై నమో నమః. క్షీరసాభయామి. ఓం మహాదేవ్యై నమో దేవ్యై క్షీరసాభయామి. తద్ విష్ణు తపోస్తది విష్ణునాయ నమః. నాభి పూయామి. మదనమాత్రే నమః. స్తనం పూయామి. లలితాయ నమః. భుజాం పూయామి. కంబుకంఠిన్యే నమః. కంఠాం పూయామి. సుముఖాయ నమః. ముఖం పూయామి. శ్రీయాయ నమః. ఓష్ఠౌ పూయామి. సునాసికాయ నమః. నాసికాం పూయామి. సునేత్రై నమః. నేత్రాం పూయామి. రమాయ నమః. కర్ణౌ పూయామి. కమలాలయాయ నమః. ఓం ఇది శిరః పూయామి. శ్రీ మహాలక్ష్మీ నమః. సర్వంగాని పూయామి. వైభవలక్ష్మీ నమః. సర్వంగాని పూయామి. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. సర్వహితప్రదాయ నమః. శ్రద్ధాయ నమః. విభూత్యై నమః. సురభే నమః. ఓం పరమాత్మికాయ నమః. వాచాయ నమః. పద్మాలయాయ నమః. పద్మాయ నమః. శుచయ నమః. స్వహాయ నమః. స్వధ.
ఇది ఫ్రెండ్స్ వైభవలక్ష్మీ వ్రతం వీడియో. ఈ కథలో కూడా షీలా కథ ఉంటుంది. ఆ కథ వింటే మనకైతే చాలా అంటే మంచిగా అనిపిస్తుంది మనసుకి. ఆమెకి సాక్షాత్తు అమ్మవారే ఇంటికి వచ్చి అన్నీ కూడా చెప్పి చేపిస్తారు ఈ పూజ.
వైభవలక్ష్మి మాత ఏతి పూజ మయా దేవ మయాదేవి పరిపూర్ణం.
ఒకసారి మీరు ఆ కథ చదవండి.
నక్షత్ర పెట్టుకో. రెండు అక్షరాలు కుంకుమ పెట్టుకో. దండం పెట్టు. నేను చెప్పినట్టు మనసు పడుకో. అమ్మ, నీ వ్రతాన్ని నిర్విఘ్నంగా చేశాను. నా యొక్క వ్రతాన్ని స్వీకరించి లోకంలో అందరూ కూడా ముత్తైదులందరూ ప్రతి పశువులు అన్నీ కూడా క్షేమంగా, లోకమంతా క్షేమంగా ఉండాలి. మమ్మల్ని ఆశీర్వదించండి అని తలుపు అమ్మ పాదాల దగ్గర లోక సమస్త సుఖినో భవంతు, అందరూ మంచిగా ఉండాలని కోరుకోవాలి.
పెట్టండి ఇప్పుడు.
అష్ట సంపదలు తులతూగే శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
కలిసి రండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చెయ్యండి, దేవి రూపమే చూడండి. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సిద్ధి సిద్ధి పాత ఓం జయ లక్ష్మీ మాతా. తుమ పాతాళ నివాసిని తుమ హి శుభదాత, మయ తుమ హి శుభదాత. కర్మ ప్రభావ ప్రకాశిని, కర్మ ప్రభావ సుప్రకాశిని, నవనిధి की తాత్రా ఓం జయ లక్ష్మీ మాతా. निश घर में तुम हारती सब सद्गुण आता, मय सब सद्गुण आता। सब संभव हो जाता, सब संभव हो जाता, मही नहीं घबराता ओम जय लक्ष्मी माता। तुम बिन यज्ञ न होवे, वस्त्र न कोई पाता, मय वस्त्र न कोई पाता। कान पान का वैभव, कान पान का वैभव, सब तुमसे आता ओम जय लक्ष्मी माता। शुभ गुण सुंदर मंडित क्षीरदधि जाता, मय क्षीरदधि जाता। रत्न चतुर्शन तुन बिन, रत्न चतुर्शन तुन बिन, कोई नर गाता। उरु आनंद समाता, उरु आनंद समाता, वासु उतर जाता।